హాయ్ అండి, welcome to my channel. Snacks చేసుకోవాలనిపించినప్పుడు కానీ, ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కానీ ఈజీగా 10 నిమిషాలలో తయారు చేసుకోగలే sorakaya garelu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. sorakaya garelu చేయడానికి కావలసిన పదార్థాలు: తురిమి పెట్టుకున్న సొరకాయ, బియ్యం పిండి, నువ్వులు, ఉల్లిగడ్డ, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్. ముందుగా మిక్సీ బౌల్లోకి కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, వెల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా తురిమి పెట్టుకున్న సొరకాయను ఈ బౌల్లో వేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగంత జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడా సాల్టు, వీటన్నింటిని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. సోరకాయలో ఉన్న వాటర్తోనే పిండినంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. లూజుగా ఉన్నట్లయితే ఇంకొంచెం బియ్యం పిండిని వేసుకొని ఇలా చపాతీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకోండి. నాకు ఒక కప్పు సోరకాయ తురుముకి ఒక కప్పు వరకు బియ్యం పిండి పట్టింది. పిండిని ఈ విధంగా కలుపుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి ముద్దను ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని శుభ్రం చేసి పెట్టుకున్న పాలిథిన్ కవర్ని తీసుకొని దానిపై ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండి ముద్దని ఇలా చిన్న చిన్న బాల్ లాగా తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా అద్దుకోవాలి. బాగా పల్చగా కాకుండా కొంచెం ఇలా అద్దుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా ఇలా. ఈ విధంగా గ్యారెలు చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో గ్యారెలు వేసుకోవాలి. ఈ గ్యారెల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి.
ఈ విధంగా కాలిన గారెలను తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన గారెలన్నింటినీ కాల్చుకోవాలి. గారెలకు ఇలా హోల్ పెట్టడం వలన మొత్తం గారె అంతా మంచిగా కాలుతుంది. సొరకాయ గారెలని కెచప్తో కానీ, టమాటా పచ్చడితో కానీ, కొబ్బరి పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి.